ఈ దేశ అటవీ సంపదను కాపాడుతున్న అమాయకపు ఆదివాసులను ఆపరేషన్ ఖగారు పేరుతో చంపవద్దని కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆపరేషన్ ఖగారును నిలిపివేసి మావోయిస్టులతో చర్చలు జరపాలని తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు ముడిమడుగుల మల్లన్న సమతా సైనిక దళ రాష్ట్ర నాయకులు మార్షల్ దుర్గం డిమాండ్ చేశారు మంగళవారం స్థానిక ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్ లో ఆదివాసీ హక్కులు కార్పొరేటీకరణ కగార్ హత్యకాండ కాల్పుల విరమణకు సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించారు అనంతరం మాట్లాడుతూ ఆపరేషన్ ఖగార్ పేరుతో రెండు వేల ఇరవై నాలుగు నుంచి మావోయిస్టులను అణచివేత పేరిట కేంద్ర ప్రభుత్వం ఆదివాసీలను మావోయిస్టులను హత్య చేసిందని ఆరోపించారు పదిహేడు నెలల కాలంలో దాదాపుగా ఐదు వందల నలభై మందిని ఎన్కౌంటర్ల పేరిట హత్య చేశారని ఛత్తీస్గఢ్ అడవుల్లో ఖనిజ వనరులను అదాని అంబానీలకు దోచిపెట్టేందుకు ఈ హత్యాకాండను కొనసాగిస్తున్నారని ఆరోపించారు అడవి సంపదను కొలగొట్టేందుకు ఆదివాసీలను అడవుల్లో నుంచి తరిమి కొట్టడానికి కేంద్ర ప్రభుత్వం కుట్ర పన్నుతోందన్నారు మోదీ ప్రభుత్వం సాగిస్తున్న దమణకాండను కాండను నిలిపివేయాలని మావోయిస్టులతో శాంతి చర్చలను జరపాలని ఆదివాసులకు అండగానే ఉండాలని ఆగస్టు ఇరవై నాలుగున హనుమకొండలోని అంబేద్కర్ భవనంలో నిర్వహిస్తున్న బహిరంగ సభకు మేధావులు బుద్దిజీవులు కుల సంఘాల నాయకులు ప్రజా సంఘాల నాయకులు జర్నలిస్టులు విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు నాయకులు రామటైంకి మల్లేష్ జనకామ రాజన్న సముద్ర సైనిక దళ నాయకులు చీమల ఆనంద్ జిమ్మిడి అశోక్ గూడూరు లవన్ కుమార్ గన్న మహేష్ కళాకారుడు జింక శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు

వెంటనే పాలే కగారు వెంటనే ప్యారే ప్యారే ఇల్పాలి ఖగారుణ వెంటనే అండగా ఉందాం ఆదివాసీలకు పండగ ఉందాం ఆదివాసీలకు మోరాడుదాం జీవించే హక్కు గాయి మోరాడుదాం జీవించే హక్కు గాయి మధ్య భారతంలో ఆదివాసుల మీద అడవి మీద భారత చట్టాల మీద దౌర్జన్యంగా నిమార్ధం ఒక కేంద్ర ప్రభుత్వం దౌర్జన్ని నాపాల్లాని ఇరవై నాలుగో తారీఖు ఉమ్మడి వరంగల్లో అంబేద్కర్ భవనంలో ఇరవై నాలుగు తారీఖు పది గంటల నుంచి ఐదు గంటలలాగా సమావేశం మేధావులు బుద్ధిజీవులు ధార్మికులు దర్శకులు అందరు రచిదాన్ని జయప్రదావ చేయవలసిన ఎందుకంటే భారత చట్టకు వ్యతిరేకంగా భారత ప్రజల్ని హక్కులని అడివి అడిగిపోతే మానవ జాతి అంతరించిపోతుంది అది కార్పొరేటుకు అనుకూలమైన అన్నిజ సంపదకి వ్యతిరేకంగా ఆదివాసులని రాజ్యాంగ వ్యతిరేకంగా ఆదివాసులు అండకున్న మావోయిస్టుల వ్యతిరేకంగా చంపడం అనేది చాలా దుర్మార్గం అది రాజ్యాంగ వ్యతిరేకము దాన్ని తప్పకుండా అందరం ఖండించవలసిన బాధ్యత ఉన్నది ఇరవై నాలుగు సారు తాలీఖు నాడు వరంగల్లో జరిగే అంబేద్కర్ భవనంలో జరిగే సమావేశానికి అందరూ అతిథులే అందరూ రావాల్సిందిగా ఈ సందర్భంగా మొత్తము మొత్తం సమూహం వచ్చి ఇక్కడ ఈ దుర్మార్గానికి వ్యతిరేకంగా నిరసన జరపాల్సిన బాధ్యత మన అందరికీ ఉన్నది ఇది భారీ సేటుగా సేపు సమావేశం కాబట్టి మన మనం అందరం పాల్గొని జయప్రదం చేయవలసింది అందరికీ తెలిసిన విషయమే గత ఐదారు నెలలుగా ఆపరేషన్ కగారు పేరుతో అమాయకపు ఆదివాసీలను అనవసరంగా అక్రమంగా చంపేస్తున్నటువంటి పరిస్థితి మరి కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం అయితేంది అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అయితేంది చేస్తున్నటువంటి విషయము మరి ప్రజలందరికీ తెలిసిందే ఎందుకంటే దేశంలో రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఉంది అలా జీవించే హక్కును అరిస్తున్నటువంటి ఆపరేషన్ కగారును వెంటనే నిలిపివేయాలని చెప్పేసి ఆదివాసీల సంఘీభావ వేదిక ఆధ్వర్యంలో వరంగల్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ భవనంలో ఆగస్ట్ ఇరవై నాలుగవ తారీఖున పెద్ద ఎత్తున బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది ఈ ఆదివాసీలకు అందరూ అండగా ఉండడానికి సంఘీభావం తెలియడానికి మేధావులు బుద్ధిజీవులు ప్రజా సంఘాల నాయకులు విద్యార్థులు జర్నలిస్టులు ప్రతి ఒక్కరూ హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం ఎందుకంటే ఈ దేశం నాగరికత మొదలైనప్పటి నుండి ఇప్పటి వరకు ఈ దేశాన్ని కాపాడుతున్నది ఆదివాసులైనటువంటి మూలవాసులు వాళ్ళే వాళ్లకు నాగరికతకు దూరంగా ఉంటూ అటవీ సంపదను కాపాడుతూ మరి దేశాన్ని రక్షిస్తున్నటువంటి విషయం ఈ పాలకులకు తెలుసు అందరికీ తెలుసు అటవీ సంపదని మరి కాపాడుతున్నటువంటి వాళ్లను అనవసరంగా దౌర్జన్యంగా అక్రమంగా మరి పట్టుకొని చంపేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం కానీ మధ్య భారతంలో వేల కోట్ల రూపాయల అటవీ సంపద ఉన్నది బ్రిటిష్ సామ్రాజ్యవాదులకైతేనేది ప్రజాస్వామ్య వాదులు వీళ్ళందరూ కుమ్మక్కై దోపిడీదారులకు మరి కొమ్ము కాస్తూ దేశ సంపదను కొల్లగొట్టేందుకే ఇలాంటి కార్యక్రమాలని చేస్తూ ఆపరేషన్ కగార పేరుతో ఆదివాసులను అక్కడి నుండి వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ పాలకులు ఈ పాలకుల యొక్క వ్యతిరేక విధానాలను మరి ప్రజలంతా కలిసి ఎండగట్టాలంటే మరి ప్రతి మనిషి ముందుగా కావాలి ప్రజాస్వామ్య విలువలను కాపాడడానికి అందరూ ముందుకు రావాలి ఇలాంటి కార్యక్రమాలలో ప్రతి ఒక్కరు పాల్గొని మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసేటటువంటి ఈ ప్రజా వ్యతిరేక విధాలను విధానాలను అరికట్టేందుకు కంకణపత్తులై రావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ అందరికీ ఉద్యమాభివందనాలు జయభీములు అభివేయాలి వెంటనే ఆపరేషన్ కకారుడు అభివేయాలి ఆపరేషన్ కకారుడు వెంటనే పోరాడదాం జీవించే హక్కుకైరా పోరాడదాం జీవించే హక్కుకాయ అండగా ఉందాం మా దివాసీలకు అండగా ఉందా